Chirutha Manga Ramesh నిలయంలో తులసి తల్లి ఆశీర్వాదం, దీపాల వెలుగుల్లో దేవుడి దర్శనం, భక్తుల గుండెల్లో విష్ణు నివాసం. వైకుంఠ ద్వారం తెరచే రోజు ముక్కోటి ఏకాదశి శుభదినమా.
శ్రీరామ రమణా మంగళం క్షీరబ్ధి శయనా శ్రీరామ రమణా మంగళం. మేరుధీర సుకుమార శరీరా, మేరుధీర సుకుమార శరీర, కారణకర్త దయాల దయాలు శ్రీరామ రమణా మంగళం. కరుణాసాగరుడా వందురు కమలాయాసాక్ష హరిహర బ్రహ్మాలందురు. గరుడ గమన పరిపూర్ణ భక్తజన, గరుడ గమన పరిపూర్ణ భక్తజన, దురిత నివార గంభీర పరాత్పర శ్రీరామ రమణ మంగళం. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి భూలోకానికి వచ్చినటువంటి ఈ శుభదినాన్ని ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ శుభ సందర్భంగా ప్రజలందరికీ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.